హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్స్ Thursday రోజు వ్లాగ్. ఇంకా Thursday రోజు అయితే మార్నింగ్ లేచి బయట వాకిలి కడిగి ముగ్గు అయితే పెడుతున్నాను, ధనుర్మాసం ముగ్గు. ఇంకా ఈరోజు ఏం ముగ్గు వేసానో చూసేయండి. ఇంకా నేను ఈ వ్లాగ్లో ఈరోజు చేసిన రెసిపీస్ అన్నీ షేర్ చేస్తాను. చాలా బాగుంటాయి రెసిపీస్ అనేటివి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడడమే కాదు, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే ముగ్గు ఎలా వేస్తున్నానో చూసేయండి. ఇంకా ఫైనల్గా అయితే ఇలాగైతే ముగ్గు వేసాను ఈరోజు ధనుర్మాసం ముగ్గు. ఇంకా ఈ వ్లాగ్లో టమాటోతో 2 రెసిపీస్ చూపిస్తాను, ఒకటి బ్రేక్ఫాస్ట్కి, ఒకటి లంచ్కి. ఇంకా ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఇడ్లీకి టమాటో చట్నీ, పల్లి టమాటో చట్నీ చేస్తున్నాను. ఇది పల్చగా ఉండదు చట్నీ, గట్టిగా ఉంటుంది, అంటే గట్టి చట్నీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనము ఇడ్లీ పిండిని 2 డేస్ అట్లా పెట్టుకుంటాం కదా, ఫస్ట్ డే ఇష్టంగానే తినేస్తాం, ఇంకా సెకండ్ డే, ఇంకా ఒక్కొక్కసారి థర్డ్ డే కూడా అవుతుంది. అప్పుడు చట్నీ అనేది ఇంకా బాగుండాలి, ఎందుకంటే పిండి కొంచెం పులుస్తుంది కాబట్టి చట్నీ చాలా బాగుండాలన్నమాట. అప్పుడు ఈ చట్నీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏం లేదు, ఒక బాండిలో కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా జీలకర్ర ధనియాలు వేయించుకోవాలి. అందులోనే కొన్ని వెల్లుల్లి వేయించి పక్కకు తీసేసుకోండి. ఇంకా అందులోనే కొన్ని పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేయించుకోండి. ఇంకేంటంటే పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు కొంచెం స్వీట్గా ఉంటాయి, టమాటా పుల్లగా ఉంటుంది కాబట్టి రెండింటికి బ్యాలెన్స్ చేయడానికి పచ్చిమిర్చి ఎక్కువ వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా టమాటోస్ని కూడా వేసేసి మంచిగా కొంచెం మగ్గేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, సాల్ట్ వేసేసి. ఇంకా అంతే, చట్నీకి పోపు చేయాల్సిన అవసరమే లేదు, బాగుంటుంది పోపు లేకున్నా కూడా. ఇంకా పోపు వేస్తేనే అంత నార్మల్గా అనిపిస్తుంది, కానీ పోపు లేకుంటేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇడ్లీలతో సర్వ్ చేసుకోవడమే, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకా పిల్లలకైతే క్రిస్మస్ హాలిడేస్, పేరుకే క్రిస్మస్ హాలిడేస్ కానీ సంక్రాంతి హాలిడేస్ లాగా ఉన్నాయి. ఎందుకంటే రోజుకు ఒక కైట్ కొంటున్నారు, అది నెక్స్ట్ డే మాత్రం కనిపించట్లేదు. ఇంకా వీళ్ళకి అంత పర్ఫెక్ట్గా రాదు ఎగరేయడము, కాకపోతే అదేదో సరదాగా అయితే కొనుక్కుంటున్నారు. మా పాపదైతే భలే బాగుంది, చూపించమంటే చూపిస్తుంది. ఇది మాత్రం నెక్స్ట్ డే కనిపించదు, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక కైట్ వస్తుంది అనమాట. ఇదే పని ఇట్లా నడుస్తున్నాయి వాళ్ళ హాలిడేస్ మాత్రము.
ఇంకా లంచ్కి ఇంకొక టమాటో రెసిపీ చూపిస్తాను కదా, అదేంటంటే టమాటో రొయ్యల కర్రీ. ఇది చాలామంది చేస్తారు, కానీ నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. టేస్ట్ అయితే ఇంకా చెప్పని అవసరం లేదు. ఫైనల్గా మనం బౌల్ ఉంటుంది కదా, బౌల్లో అన్నం వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని తిన్నాం మేము లాస్ట్కు. నిజంగా అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. నాకు మా పాపకి అందరికీ ఫేవరెట్, చాలా ఇష్టంగా తినేస్తాము. మనకి ఇంకా ఏదన్నా బోర్ కొట్టేసి వెజిటేబుల్స్ ఇంకా నాన్ వెజ్ కూడా తినాలనిపించకపోతే ఈ కర్రీ చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తినేస్తారు ఆ రోజు మాత్రము, అంత బాగుంటుంది. ఇంకా ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇంకా సేమ్ ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేటివి ఎక్కువ వేసుకోవాలి. ఏంటంటే నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను, చాలా బాగుంటుంది ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నామంటే. ఇంకా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని రొయ్యలని ఒకసారి డ్రై రోస్ట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకుంటే ఇంకా స్మెల్ అనేది ఏం లేకుండా ఉంటుంది. ఇట్లా వాష్ చేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా వాటర్లో ఉంచండి. తర్వాత ఈ రొయ్యలను కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ తో పాటు మంచిగా మగ్గిపోవాలన్నట్టు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. అయితే నేను రొయ్యలు ఎక్కువగానే తీసుకున్నాను, అందుకోసమే టమాటోస్ ఒక గిన్నె నిండా తీసుకున్నాను. అయితే మనకి టమాటో రొయ్యల్లో రొయ్యల క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకా టమాటోస్ చాలా వేసుకొని అందులో 4-5 రొయ్యలు లాగా ఉన్నదనుకోండి అంత బాగుండదు. ఇంకా వేసుకొని టమాటోస్ని పూర్తిగా మగ్గించుకోవాలి. టమాటో స్టోరీ చెప్పాలంటే అసలు టమాటోని రాను రాను కుక్కర్లో ఉడికించాల్సి వస్తుంది కావచ్చు, అట్లుంది. అస్సలు ఉడకడం లేదు. ఎట్లా అంటే పైన తుక్కు అనేది సపరేట్ అయిపోతుంది, అది గట్టిగా ఉంటుంది. చాలా స్మాష్ చేసినా కూడా అస్సలు ఉడకడం లేదు. అట్లాగని మిక్సీలో పట్టి వేసామంటే అంత బాగుండదు. కొన్ని కర్రీస్కి అది గ్రేవీ లాగా అయిపోతుంది, కర్రీ అనేది టమాటో కర్రీ లాగా అనిపించదు. అందుకోసమే ఇట్లా వేస్తే చాలాసేపు మగ్గడానికి టైం పట్టింది. ఇంకా ఫైనల్గా కొంచెం ఉల్లికాడలు కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఇంక ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. ఉడకడానికైతే చాలా అంటే చాలా టైం పట్టింది. ఎందుకో మరి టమాటో అంటే ఇట్లా వేయగానే మెత్తగా అయిపోయేది, కానీ ఇప్పుడైతే చాలా దారుణంగా గట్టిగా ఉంటుంది. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసాను. తర్వాత సాల్ట్ కూడా వేయాలి. అయితే నేను సాల్ట్ ఎందుకు వేయట్లేదంటే ఇక్కడ మా కారంలో ఆల్రెడీ సాల్ట్ కలిపే ఉంటుంది, అందుకోసమే వేయను. జస్ట్ హాఫ్ టీ స్పూన్ అంత మాత్రం వేస్తాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయాలి. గరం మసాలా మాత్రం అస్సలు వేయొద్దు, ఇంకా ఆ కర్రీ వేరేలాగా అయిపోతుంది. ఇంకా తర్వాత కారం అదంతా మొత్తం టమాటోకి మంచిగా పట్టి ఫ్రై అయిన తర్వాత జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే టమాటో ఉన్న అంటే టమాటో గ్రేవీ అంతా రొయ్యలకి పట్టే విధంగా ఒక 5 మినిట్స్ దాకా ఉడికించుకోవాలన్నట్టు, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఇట్లా మొత్తం కొంచెం ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ టమాటో రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకోండి. ఇంకా తర్వాత ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్ కర్రీ ఎందుకంటే ఇంకా మా జషు చిన్నప్పటి నుంచి ఏది వద్దన్నాడు, ఏదైనా ఇష్టంగా తినేస్తాడు, ఏదైనా ఇది నచ్చలేదు అన్నాడు. కానీ రొయ్యలు మాత్రం అస్సలు తినడు. మనం ఎంత బలవంతం చేసినా కూడా అస్సలు తినడు. ఎందుకంటే అది వేయించేటప్పుడు ఒక స్మెల్ వస్తాయి కదా, ఇంకా అది వాడికి నచ్చదు. ఇంకా అన్నీ తినేస్తాడు, అది ఒక్కటి మాత్రం తినడు. ఎందుకు ఇంకా వాడిని ఇబ్బంది పెట్టడం అని వాడికైతే ఎగ్ ఫ్రై చేస్తున్నాను. జస్ట్ సింపుల్గా జస్ట్ ఆయిల్ వేసేసి ఎగ్స్ వేసుకొని కారం ఉప్పు వేసుకొని తర్వాత మొత్తం అంతా చిన్న చిన్న పీసెస్గా స్మాష్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇది కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే సింపుల్గా అండ్ క్విక్గా అయిపోతుంది అన్నమాట. ఈ కర్రీ అయితే చేశాను వాడి కోసము. ఎగ్ పొడి అంటారు దీన్ని. ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, ఈవినింగ్ అయ్యేసరికి వాళ్ళకి ఏదో ఒక క్రేవింగ్స్ వస్తున్నాయి. ఇంక ఈరోజు స్వీట్ తినాలనిపిస్తుంది అంట. సరే సేమియా చేస్తా అంటే ఇంకా అది క్విక్గా అయిపోతుంది కదా, ఇంకా వద్దంటున్నారు, అది అస్సలు వద్దన్నారు. సరే కేక్ చేస్తా అంటే ఇంకా మొన్ననే చేసినావు కదా అంటున్నారు. ఇంకా అప్పుడే వాళ్ళు ఏదో షార్ట్ చూస్తున్నారంట, బాద్షా వచ్చిందంటే ఇంకా అది చేయమని పట్టు పట్టింది. ఇంకా ఫైనల్గా అయితే బాద్షా చేస్తున్నాను. ఇంకా నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంకా ఫస్ట్ బాద్షా చేయడానికి మెజర్మెంట్ కోసం ఒక కప్ కానీ ఒక గ్లాస్ కానీ ఏదైనా తీసుకోండి. ఫస్ట్ 1 కప్, ఆ కప్తోని 2 కప్స్ మైదా, 2 కప్స్ షుగర్ అట్లా కొలుచుకోవాలి. 2 కప్స్ మైదాని ఒక బౌల్లో వేసి అందులో పావు కప్ దాకా గీ, పావు కప్ దాకా కర్డ్, చిటికెడు సాల్ట్, ఇంకా 1 teaspoon baking powder, half teaspoon baking soda ఇవన్నీ వేసుకొని ఫస్ట్ వీటన్నిటిని పిండికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఎట్లా రావాలంటే పిండి ముద్దగా రావాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది బాద్షా అనేది. అట్లా గట్టిగా కలుపుకోవాలి ఫస్ట్ వీటిని అయితే. మనము కలిపిన తర్వాత తెలిసిపోతుంది, ఇట్లా పడితే ఉండలాగా రావాలన్నట్టు ఇట్లా కలుపుకోవాలి. తర్వాత అందులో తగినన్ని వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇంకా మనం బాద్షాకి చేసే పిండి ఎలా ఉండాలంటే చాలా గట్టిగా ఉండాలి, అస్సలు మెత్తగా ఉండొద్దు. వాటర్ని జస్ట్ కొంచెమే కలిపేసి గట్టిగా కలుపుకోవాలి, అప్పుడే పగుళ్ళు వస్తాయి. ఇప్పుడు మనం బాద్షా చేసినప్పుడు పగుళ్ళు వస్తాయి కదా, బాగా మెత్తగా కలిపినాం అనుకోండి ఇంకా పగుళ్ళు రావు, అవి వడలాగా వస్తాయి. అందుకోసమే పిండిని అనేది గట్టిగా పగుళ్ళు రావాలంటే గట్టిగా కలుపుకోవాలన్నట్టు వాటర్ కొంచెమే వేసుకోవాలి.
విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక బౌల్ని అన్నా లేకపోతే ఒక క్లాత్నైనా వేసేసి ఇంకా అట్లా స్టోర్ చేసేసుకోండి. తర్వాత ఇంకొక పెద్ద బాండి పెట్టేసుకొని అందులో 2 కప్స్ షుగర్ వేసాను. అందులోనే 1.5 కప్ వాటర్ వేసేసుకొని షుగర్ని మొత్తం మెల్ట్ చేసుకోవాలి. ఇంకా షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం ఇలాచీ పొడి, ఒక హాఫ్ వక్క నిమ్మకాయ రసం వేయాలి. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేస్తూ ఇక్కడ మనకి పాకం అనేది బాగా గట్టిగా రావద్దు, అట్లానే పల్చగా రావద్దు, జస్ట్ జిగురుగా ఉండాలి. అంటే మనం ముట్టుకుంటే ఇట్లా బంకలాగా జిగురుగా ఉండాలి అంతే. అట్లానే బాగా గట్టిగా చేశారంటే అది ఇప్పుడు మనం వేసిన బాషాలు అనేటివి అబ్జర్వ్ చేసుకోవాలి పాకం, అందుకోసమే మీడియంగా ఉండాలి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి చక్కెర పాకం అనేది. చూసారు కదా, చక్కెర పాకం అనేది జస్ట్ టచ్ చేస్తే జిగురుగా ఒక సన్న తీగలాగా వస్తుంది. అప్పుడు ఇంకా మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చక్కెర పాకాన్ని పక్కకు పెట్టేసేయండి. ఇంకా తర్వాత మళ్ళీ పిండిని ఒకసారి కలుపుకొని ఒక బాల్ని తీసుకొని రౌండ్గా చేసుకొని ఇంకా చేతి వేళ్ళ మధ్యలో ఒకసారి ప్రెస్ చేసి బొటన్ వేలుతో మధ్యలో ఒకసారి ప్రెస్ చేయండి, అంతే. ఇంకా పిండిని మనం మరీ స్మూత్గా చేసి అట్లా పర్ఫెక్ట్గా షేప్ లాగా చేసుకున్నారంటే ఆ పగుళ్ళు రావు. ఆ పగుళ్ళు వస్తేనే బాషాలో పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. అందుకోసం బాగా ఇట్లా సాఫ్ట్గా చేసుకోవద్దు, జస్ట్ అట్లా ఒకసారి అనేసి ఒకసారి బొటన్ వేలుతో మధ్యలో ప్రెస్ చేయండి, అంతే. ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవడానికి బాషాలన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ని పెట్టేసేయాలి. ఇవన్నీ రెడీ చేసుకునే ఒక 2 మినిట్స్ ముందు పెట్టుకుంటే చాలు. ఇంకా ఆయిల్ అనేది చూసారు కదా, అస్సలు చాలా సలసలా కాగుతుండద్దు, అయిపోతుంది, బిస్కెట్ అవుతుంది. జస్ట్ టచ్ చేస్తే వేడిగా ఉండాలి అంతే.
ఆయిల్ చూసుకోండి, స్లో ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండకూడదు, జస్ట్ వేడవ్వాలి. ఇంకా మనం చేయబెడితే అసలు మనకి జస్ట్ గోరువెచ్చగా అనిపించాలి అంతే. అప్పుడు ఈ బాదుషాలను వన్ బై వన్ వేసేసుకొని ఇంకా ఫస్ట్ అట్లా వదిలేసేయండి. ఇంకా అవి పైకి వచ్చేదాకా మనం వాటిని టచ్ చేయొద్దు. తర్వాత ఒక స్పూన్తో ఇంకోసారి టర్న్ చేసుకొని ఇట్లా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా క్రాక్స్ ఎంత మంచిగా వచ్చినాయో పగుళ్ళు అనేటివి. తర్వాత ఈ షుగర్ పాకంలో వేయడమే. ఇంకొకటి ఏంటంటే మనం చక్కెర పాకంలో వేసేటప్పటికి ఆ పాకం అనేది వేడిగానే ఉండాలి, అస్సలు చల్లగా ఉండొద్దు. చల్లబడ్డా కూడా కొంచెం వెయిట్ చేసుకోండి, చల్లగా మాత్రం ఉందంటే అస్సలు అబ్జర్వ్ చేసుకోదు. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో మొత్తం అంతా ప్రెస్ చేసుకొని ఇంకా మిగతా ఇంకొక ట్రిప్ వేసే వరకే వాటిని అట్లా ఉంచాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేదాకా మిగతా ట్రిప్ కూడా వేసుకొని సేమ్ యాజ్ it is fry చేసుకోవడమే. ఇంకొక 10 మినిట్స్ షుగర్ పాకంలో ఉంచినాం కదా, ఇక తీసేసుకోవడమే. ఎక్కువసేపు ఉంచొద్దు, అప్పుడు గట్టిగా ఉండొద్దు, బాదుషా అనేది స్మూత్గా అయిపోతుంది. అందుకోసమే జస్ట్ ఇంకో మనం ఈ వాయ వేస్తాం కదా, ఇది ఫ్రై లోపు అవి ఉండాలి అంతే. తర్వాత వీటిని వేసుకోవాలి. ఈ విధంగా షుగర్ పాకంలో బాదుషాలు అనేవి వేసుకోవాలి. ఎక్కువసేపు మాత్రం ఉంచిండ్రు అనుకోండి, మొత్తం లోపల అంతా సాఫ్ట్గా అయిపోయి మెత్తగా అయిపోతుంది. ఇంకా బాదుషా అనేది ప్లాఫ్ అయిపోతుంది, క్రిస్పీగా ఉండదు. అందుకోసమే ఒక 15 మినిట్స్ ఉంచాలి అంతే షుగర్ పాకంలో. ఇంకా ఫైనల్గా బాదుషా అనేది రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తున్నారు, అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తున్నారు. ఇంకా నేను కూడా తినేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఇంకా పాకం అనేది కూడా అబ్జర్వ్ అయింది మంచిగా. ఇంకెక్కువ అయితే మాత్రం మెత్తగా అయిపోయింది. ఇంక ఇది night night Squid Game 2 series అయితే చూస్తున్నాము. సీజన్ 2 వచ్చేసింది కదా, బాగుంది, చాలా బాగుంది. ఇంక ఈ గేమ్ అయితే నాకు భలే నచ్చింది. మెయిన్గా ఈ డాల్ ఎక్స్ప్రెషన్, ఇంకా సాంగ్ పాడుతుంది ఒకటి గేమ్ స్టార్ట్ అయినప్పుడు, నాకైతే చాలా నచ్చింది. మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఏంటంటే వంట చేసేటప్పుడు కూడా ఆ సాంగ్ నా మైండ్లో ప్లే అవుతుంది అన్నట్టు ఇట్లా అట్లా ఫిక్స్ అయిపోయింది. బాగుంది, కామెడీగా ఫన్నీగా, ఇంకా చాలా బాగుంది ఈ సీజన్ అయితే. ఇంక ఇంతే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.